ఈరోజు బొమ్మూరు గ్రామంలో సుమారు నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో సచివాలయాలు అయితేనేమి, వెల్నెస్ కేర్ సెంటర్స్ అయితేనేమి, ఆర్బీకేస్ అయితే, దానితో పాటుగా డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచేటువంటి కార్యక్రమం అయితే కోటి రూపాయలతో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి నేను చేసే విజ్ఞప్తి ఒకటి, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజావసరాలని గుర్తించడానికి ఒక వ్యవస్థ, గుర్తించడంలో పారదర్శకతని మాత్రమే ప్రామాణికంగా తీసుకునేటువంటి వ్యవస్థ, సచివాలయ సిబ్బంది అలాగే వాలంటీర్ సేవ తత్పరులు, ఈ రెండు వ్యవస్థలు ప్రజలకు చేరువయ్యి పరిపాలన అందిస్తున్న క్రమంలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేసి ప్రజల కనీస అవసరాలు తీర్చలేని, ప్రజావసరాల మీద దృష్టి పెట్టని, కేవలం కట్టడాలు కమిషన్లతోటే కాలయాపన చేసిన, ప్రజల్ని కాకుండా పత్రికలు నమ్మిన, ఆయన నమ్మకం పత్రికల మీద, ప్రజల మీద కాదు. నిత్యం ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి ప్రజల్ని ఎన్నికల సమయంలో మోసగించిన చంద్రబాబు నాయుడికి కనువిప్పు కలిగేలాగా ఇవాళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతోటి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడ రెండు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది, ఒక పర్యాయం ముందు కూడా గెలిచింది. స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి తప్ప, మళ్ళా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి తప్ప మధ్యకాలంలో ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు. అస్తవ్యస్తమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ. ఇక్కడ గెలిచినటువంటి వారు కేవలం ఎక్కడ కాసులున్నాయి, ఎవరి మీద మనం ప్రకటన చేస్తే మనకి కాసులు ఇంటికి చేరతాయి అనేటువంటి లక్ష్యాలే తప్ప ప్రజల కష్టాలు ఎక్కడ ఉన్నాయి, వాటి పరిష్కారానికి మనం ఏమి చేయగలుగుతాం, చేయ చేయడం ద్వారా ప్రజల కష్టాలు ఎలా తొలగుతాయి అనేటువంటి ఆలోచన లేదు. వ్యవస్థీకృతమైనటువంటి మార్పులు తీసుకురావడం ద్వారా మాత్రమే పేదరికం మీద పేదవాడు యుద్ధం చేసి గెలవగలడు, పేదరికం మీద పేదవాడు యుద్ధం చేసి గెలవగలడు. ఇది నమ్మినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పాలనంటే సేవని, నేను నాయకుడిని కాదు పాలకుడిని కాదు సేవకుడిని ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని విమర్శ చేసే ప్రతిపక్షం ఒకసారి కళ్ళు తెరిచి చూడమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.